హాయ్ అండి, నేను మీ కీర్తిని. Welcome to Vanta Badi. శనగలు వంకాయ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ కర్రీ తయారు చేయడానికి ముందుగా ఒక బౌల్తో శనగలు తీసుకొని వాటర్ వేసి ఒక 2 గంటలైతే నానబెట్టండి. అవి బాగా కడిగిన తర్వాత కుక్కర్లో వేసి ఒక 2 విజిల్స్ అయితే రానివ్వండి. ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బాగా వేయించుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ని కూడా వేసుకుంటే ఉల్లిపాయ ముక్కలు తొందరగా వేగిపోతాయి. అవి కొద్దిగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలను కూడా వేసి వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి పచ్చి వాసన పోయేంత వరకు ఈ ఉల్లిపాయల్ని వేయించుకోవాలి. ఇదంతా బాగా వేగించి చూడండి, నూనె ఇలా పైకి వచ్చిన తర్వాత వంకాయ ముక్కలను కూడా వేసి నూనెలో బాగా వేయించుకోవాలి. ఈ వంకాయ ముక్కలు కూడా నూనెలో బాగా వేగిన తర్వాత ఒక స్పూన్ కారం, కొద్దిగా ధనియాల పొడి, అలానే కొద్దిగా గరం మసాలాను కూడా వేసి ఈ ముక్కలంతటికీ కలిసేలా మరో 2 నిమిషాలు అయితే బాగా వేయించుకోవాలి. మనం ముందుగా ఉడికించుకున్న శనగలను కూడా తీసి ఈ కర్రీలో అయితే వేసి బాగా కలుపుకుందాం. ఈ శనగలకు కూడా ఉప్పు కారం బాగా పట్టేలా మరో 2 నిమిషాలు అయితే బాగా కలపండి. ఇదంతా బాగా వేగిందండి. ఇప్పుడు ఇందులో వాటర్ అయితే వేద్దాం. ఒక 2 కప్పులు వాటర్ను వేసుకుని బాగా కలిపి మూత పెట్టుకోండి. మనం వంకాయని నూనెలో బాగా వేయించుకున్నాం, అలానే శనగలు కూడా బాగా ఉడికించుకున్నాం కాబట్టి వాటర్ ఎక్కువ వేయవలసిన అవసరం లేదండి. కర్రీ అయితే దగ్గరికి అయిపోయిందండి. అంతేనండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని మరో 2 నిమిషాలు అయితే బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఈ కర్రీని బౌల్లో అయితే వేసేసుకుందాం. ఈ కర్రీ అన్నంలోకి, చపాతీలోకి చాలా రుచిగా ఉంటుంది. ఫంక్షన్స్లో కూడా ఈ కర్రీ చాలా ఫేమస్ అండి. ఈ కర్రీ మనం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఈ కర్రీ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే చేసేయండి మరి.